ప్రపంచ మానవులారా, గౌతమ బుద్ధుడు అంత రాజ్యాన్ని త్యజించి సన్యాసం స్వీకరించాడు. అంటే అంత రాజ్యంలో కూడా అతనికి శాంతి దొరకలేదు. అంటే పూర్ణ శాంతి దొరకలేదు. ఎందుకంటే అతను బయటికి వచ్చినప్పుడు ఒక వ్యాధిగ్రస్తుణ్ణి, ఒక ముసలివాణ్ణి శరీరాన్ని, శవాన్ని చూశాడు. తండ్రి అటువంటి చూడకుండా దృశ్యాన్ని ఆపాడు, కానీ చూడక తప్పలేదు. అప్పుడు అతని మనసు చలించింది. ఏమిటి ఈ దుఃఖాలకు కారణమని. ఆ దుఃఖానికి కారణం ఏందో నేను తెలుసుకోవాలనుకున్నాడు. ఇక అతను వెళ్ళిపోయాడు. వెళ్తూ ఉంటే ఒక సన్యాసి ఒక మట్టి పాత్రతో జీవిస్తూ ఆనందంగా కనిపించాడు. ఇదేంటి ఇంత ఆనందంగా ఉన్నావు ఏంటి నాయనా అని అడిగాడు. నేను సర్వసంగ పరిత్యాగిని, ఈ దేహ పోషణకి ఈ ఒక దేహం పైన ఒక వస్త్రం కప్పుకున్నాను, ఈ మట్టి పాత్రతో భిక్ష తీసుకుంటాను, నాకు ఆశ లేదు, అందుకని నాకు బంధం లేదు కాబట్టి పరమశాంతిగా నవ్వుతూ ఉన్నానయ్యా అన్నాడు. ఇక అక్కడ తీసుకొని అతని దగ్గర భిక్షపాత్ర తీసుకొని అతని ఆభరణాలను విడిచి వెళ్ళిపోయాడు. అతనితో వచ్చిన తన గుర్రాన్ని సేవకుని వెనక్కి పంపించేశాడు. తాత తండ్రి ఎంత ఏడ్చినా రాలేదు. అట్లాగే ఒక యువకుడు సన్యాసం స్వీకరించుకోవాలని వెళ్ళిపోయాడు. ఇట్లాగే సాధకుడు వెళ్ళిపోయిన తర్వాత అక్కడక్కడ భిక్ష తీసుకుంటూ వెళ్తున్నాడు. ఒక జమీందారు గారింట్లో భిక్ష తీసుకుంటానికి వెళ్తే ఆ ఇంట్లో అందమైన కూతురు ఉన్నది, జమీందారు గారి కుమార్తె. ఆ అందమైన కూతురు వచ్చేసేటప్పటికి భిక్ష వేసేటప్పటికి ఆ భిక్ష స్వీకరించాడు. స్వీకరించేటప్పటికి ఆ భిక్ష స్వీకరించాడే కానీ మనసులో ఆమె యొక్క అందం ముద్రింపబడింది. ఇక బయటికి వెళ్ళి భిక్షాటం తీసుకుంటూ ఇంకా వేరే ఇంటికి వెళ్లకుండా ఆ జమీందారు గారి ఇంటికే భిక్షకెళ్తున్నాడు. ఎందుకంటే అక్కడ భిక్ష కాదు, భిక్ష ఎవరైనా పెడతారు, ఆ అమ్మాయి అందం చూడటానికి వెళ్తున్నాడు. కొన్నాళ్ళ తాత అక్కడే ఉండిపోయాడు. అది తండ్రికి తెలిసింది. అప్పుడు ఆ తండ్రి తన బిడ్డని పిలిచి, ఎందుకు అతన్ని చూస్తున్నావు అంటే, నాకు అతను నచ్చాడు అందుకని నేను చూస్తున్నాను. ఇప్పుడు ఆ సన్యాసి ఏం చేశాడు, మళ్ళా ఇంటికి వచ్చాడు. తాత ఆమె ఆ రోజే భిక్షకు వస్తుందని చూశాడు. అక్కడ బయట శవంగా కనిపించింది.
అంటే ఇప్పుడు దాకా చూసిన అందము బయట పెట్టారు. అక్కడే వెంటనే పాడె తీసుకొచ్చారు. పాడెపైన కట్టెల్లో కాల్చేశారు. అప్పుడు తండ్రి తల్లి కూడా శోకిస్తున్నారు. అప్పుడు అనిపించింది అతని, అతను నిజంగా వైరాగ్యంతో వెళ్ళాడు, కానీ మనసు లోభిస్తుంటుంది, ప్రలోభాలకు గురి చేస్తుంటుంది, ఎంతో మాయ చేస్తుంటుంది ఈ మనసు. అటువంటి మాయలో పడిపోయాడు. కానీ ఆ అందమైన అమ్మాయి మరుసటి రోజు తన ఎదురుగానే పాడెపైన తీసుకెళ్ళటం, కట్టెల్లో కాల్చడం, ఇతను కూడా శ్మశానానికి వెళ్ళాడు. ఆ కట్టెల్లో కాల్చడం చూశాడు. అప్పుడు అతని శ్మశాన వైరాగ్యం కాస్త పూర్ణ వైరాగ్యంగా మారిపోయింది. ఇక అక్కడి నుంచి సృష్టిలో ఏ స్త్రీపై కూడా వాంచలేదు, ధనం పైన వాంచలేదు, కీర్తి పైన వాంచలేదు. అతను విరాగి. ఒక కొండని ఎలా అయితే నువ్వు మౌలి చేయలేవు, వంచలేవో, అలాగే ఒక జ్ఞాని మనసుని ప్రపంచం మొత్తం కూడా మార్చలేదు. కాబట్టి సాధన చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. నాకు గురువులు లేదు, శిష్యులు లేదు, నా యొక్క జీవితానికి నేనే యజమానిని. కాబట్టి ఎవరైనా ఇట్లా సాధన చేసుకునేవాళ్ళు గమనించుకోండి. ఇది కీర్తి కాంత కనకాన్ని జయించాను కాబట్టి యావత్ ప్రపంచానికి నేను తెలియజేస్తున్నాను. యదృశ్యం తద్నశ్యం. నా మనసుకి కనిపించే ఎనభై నాలుగు లక్షల శరీరాలు కూడా బూడిద కాక తప్పదు. నా తండ్రి శరీరం కాలిపోయింది, చంపేశాను, చనిపోయి నేనే కాల్చేశాను. పక్కనే ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీకి శ్మశానానికి ఐదు నిమిషాలే రహదారి. అప్పుడప్పుడు శ్మశానంలో కాటి కాపరి వస్తాడు, వాసుగారు ఒక యాభై రూపాయలు ఇవ్వండి. ఎందుకంటే వాడు అసలు భేదమే రాలేదు అంటాడు. ఏం భేదం ఏంటంటే ఒక్క శవం కూడా రాలేదండి అంటాడు. వంద తీసుకుంటాడు. మళ్ళా వారం రోజుల తర్వాత వంద తిరిగి ఇచ్చేస్తాడు. ఏంటి వాళ్ళు ఇచ్చామంటే వాళ్ళ మంచి భేదం తగిలిందండి, నాలుగు శవాలు కాల్చానండి, అబ్బబ్బా భలే లాభం అండి అంటాడు. అంటే శవం చచ్చిపోతూ కాలుతున్నా కూడా అతని వ్యాపారం అతనికి లాభమే. కాబట్టి తండ్రి కాల్చిన తర్వాత నాకు అనుభవం అయింది మొట్టమొదటిసారి తండ్రి. అలాగే తల్లి శరీరం సోఫాలో కాలిపోయింది, తాత వెళ్ళలేదు, అది బూడిదగా తీసుకొచ్చి అందరికీ చూపించాను. ఆమె ఆభరణాలు ఇక్కడే ఉండిపోయినాయి, అది పిడికెడు మసిగా మారింది. కాబట్టి వైరాగ్యం కావాలన్నప్పుడు ఈ దృశ్యమాన ప్రపంచం అంతా మసవుతుంది మసవుతుంది మసవుతుందని శ్మశాన వైరాగ్యం కాకుండా, ప్రసూతి వైరాగ్యం కాకుండా నిజ వైరాగ్యం వైరాగ్యం వెళ్ళినప్పుడు ఈ ప్రపంచానికి నువ్వు వెళ్ళు, సత్పురుషుడిగా జీవించు, నీ జీవితమే ఆదర్శము. ఇప్పుడు యావత్ ప్రపంచానికి నా జీవితం ఆదర్శము. ఇదే నా లైఫ్ బుక్.